అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
mithuna rashi వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు mithuna rashi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం వారఫలాలు చూసుకుందాం. జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో రవిబుధులు, తృతీయంలో కుజకేతుల యొక్క సంచారం, భాగ్యస్థిత రాహు, దశమ శనేశ్వరుడు, ద్వాదశంలో చంద్రశుక్రుల యొక్క సంచారం. mithuna rashi వారికి ఈ వారంలో మధ్యమంగా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయితే కొంత శ్రమతో కూడుకున్న కార్యాచరణ కనిపిస్తూ ఉంది. మరి ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. నూతన కార్యాచరణ విషయంలో కొత్తగా మీరు ఏదైనా సంకల్పం చేయవలసి ఉంటే, అంటే ఫైనాన్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పెట్టుబడులు కానీ, లోన్స్ తీసుకోవటం కానీ, గృహ నిర్మాణాలు కానీ, వ్యాపార మార్పులు కానీ, శుభకార్యాలు లాంటి కార్యాచరణ విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వల్ల ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత ఖర్చు పెరగటం, నష్టాలు కలగటం లాంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు అనుకూల పరిస్థితులు గోచరిస్తాయి. అంటే ఈ వారం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు mithuna rashi వారు. అంటే ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో కొంత ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం mithuna rashi వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం ఎక్కువగా ఉంటుంది. గతం కన్నా మీ కష్టానికి, మీ శ్రమకు చక్కటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ శనేశ్వరుడు సంచారం వల్ల వ్యయ ప్రయాసలు పెరుగుతాయి. కొంత శారీరక పరమైనటువంటి శ్రమ, అలసట, ఒత్తిడి భారం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో కొంత శ్రద్ధ తీసుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఒక మానసికమైనటువంటి ఆందోళన, ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. mithuna rashi వారికి జన్మ బృహస్పతి యొక్క సంచారం, తృతీయ కుజకేతుల యొక్క సంచారం వల్ల మీకు రావాల్సిన ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందుతాయి. అయితే మీరు చేసే ప్రయత్నంలో కొంత ఆలస్యంతో కూడుకున్న ఆర్థికపరమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి కాబట్టి ప్రతి పనిలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం, అంటే ఒక ప్లానింగ్తో ముందుకెళ్ళటం వల్ల mithuna rashi వారు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ద్వాదశ చంద్రశుక్ల యొక్క సంచారం వల్ల విద్యార్థులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. విద్యా సంబంధితమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. సినీ కళారంగాల వారికి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ వారం ప్రోత్సాహకరమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి తగిన ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. ఆకస్మికంగా వచ్చేటువంటి ఖర్చులు కానీ, ఆకస్మిక ప్రయాణాలు కానివ్వండి, ఇక అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీ కొంత ఫైనాన్షియల్గా ఖర్చు స్థానం పెరగడం అనేది mithuna rashi వారికి ఈ వారంలో చేసేటువంటి ఖర్చు స్థానం అధికంగా పెరగవచ్చని మనం గోచరిస్తుంది. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే mithuna rashi వారికి ముఖ్యంగా తృతీయ కుజకేతువుల యొక్క సంచారం, కేతువు భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ప్రతిరోజు కూడా చక్కగా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. నరఘోష తగ్గుతుంది, వ్యాపారపరమైన అభివృద్ధి పెరుగుతుంది. ఫైనాన్షియల్ విషయాల్లో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. అలాగే ముఖ్యంగా వారంలో సోమవారం రోజు శివుడికి రుద్రాభిషేకాన్ని చేసుకోవటం వల్ల అన్ని రకాల గ్రహగతుల నుంచి కూడా శాంతి పొందటానికి మీకు శివ రుద్రాభిషేకం చేసుకోండి. శివాలయ దర్శనం, పరమేశ్వరుడి సన్నిధిలో ఒక ఆవునే దీపాన్ని పెట్టడం వల్ల విశేషంగా పంచాక్షరి నామాన్ని కూడా మీరు స్మరణ చేయటం mithuna రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఈ వారంలో మీకు గోచరించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.